వ్యవసాయ సంబంధిత కొత్త పథకం గురించి మనము మాట్లాడబోతున్నాము. ఆ పథకం పేరు వచ్చేసరికి మనకి PM Dhan-ధాన్య కృషి యోజన అండి. ఇది ప్రధానమంత్రి గారి ఏదైతే మనకి యాస్పిరేషనల్ డిస్టిక్ ప్రోగ్రామ్స్ నుండి ప్రేరణ అనేది పొందినది. అలానే ఈ పథకం యొక్క లక్ష్యము వంద వెనకబడిన జిల్లాలను అభివృద్ధి చేయడం అండి. దీనిలో భాగంగా మనకి అనేక ప్రధాన అంశాలు ఉన్నాయండి. దాంట్లో ముఖ్యమైనది దీనిలో మనకి District Ranking System, అలానే డేటా డ్రివెన్ గవర్నెన్స్, అలానే డేటా కలెక్షను, అలానే ఎగ్జిక్యూషను, అలానే ఫండింగ్, అలానే దీంట్లో భాగంగా అనేక అంశాల్లో మనకి ఉత్పాదకత అనేది పెంచటము, అలానే పంటల దిగుబడులు అనేది పెంచటము, అలానే మనకి వివిధ ప్రధానమంత్రి ధనధన మనకి ప్రధానమంత్రి గారి ధన-ధాన్య కృషి యోజన ఉందో ఆ కృషి గురించి మనము ఈ లైవ్లో అనేది ప్రధానంగా తెలుస్తామండి. మనకి మీ అందరికీ తెలుసు, మనకి ఇప్పుడు కొత్తగా మనకి ఏదైతే మనకి ఈ యొక్క బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారో, మనకి కేంద్ర బడ్జెట్ ఇది ప్రతి సంవత్సరం కూడా మనకి ప్రవేశపెట్టడం అనేది జరుగుతుందండి. దానిలో భాగంగా మనకి ఈ యొక్క కేంద్ర బడ్జెట్ కొత్తగా ప్రవేశపెట్టిన ఏ సంవత్సరం అయితే ఉందో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మనకి ప్రత్యేకంగా ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజనలో భాగంగా మనకి వెనకబడిన వంద వ్యవసాయ జిల్లాలని వ్యవసాయక ఉత్పత్తి అనేది పెంచేటట్లు చేయటము, అలానే పంట వైవిధ్యతను అనేది ప్రోత్సహించడము, అలానే నీటిపారుదల గురించి మనము మెరుగుపరచడం. మనం ఇప్పుడు ప్రస్తుతానికి ప్రధానమంత్రి ధన-ధాన్య కృషి యోజన గురించి డిస్కషన్ అనేది చేస్తున్నామండి. ప్రధానమంత్రి ధన-ధాన్య కృషి యోజన అనేది మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లు అనేది మనకి ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దాదాపు ఆరు సంవత్సరాల కాలానికి మొత్తము మనకి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఈ యొక్క పథకాన్ని అనేది కేంద్ర ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టిందండి. ఎంతో నిబద్ధతతో కూడిన పథకంగా మనము పేర్కొనవచ్చండి. ఎందుకంటే మనకి దాదాపు ఈ యొక్క బడ్జెటే మనకి ఇరవై నాలుగు వేల కోట్లు అనేది ఈ యొక్క ప్రధానమంత్రి ధన-ధాన్య కృషి యోజనలో ఉందండి. ఇది కొత్త పథకము. దీంట్లో భాగంగా మనకి వంద జిల్లాలు అనేది మనకి అభివృద్ధి చేస్తారు. ఆ వంద జిల్లాల ఎలాంటి జిల్లాలు తీసుకుంటారనే దాని గురించి కూడా మనకి అన్ని విషయాలు కూడా వాళ్ళు చెప్పటం అనేది జరిగిందండి. అయితే మనకి ఇంకా ఆ వంద జిల్లాలు ఏందనేది ఇంకా ప్రకటించలేదు. కాకపోతే మనకి బడ్జెట్ మాత్రము దీనికి ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది కేంద్ర ప్రభుత్వం అనేది చెప్పిందండి. దాదాపు ఆరు సంవత్సరాల కోసము దీనికి ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అనేది మనకి ఖర్చు పెడుతుంది. అయితే మనకి దీనిలో భాగంగా అనేక అంశాలని మనకి దీన్ని తీసుకో పరిగణనలోకి తీసుకోవడం అనేది జరిగింది. మరీ ముఖ్యంగా దీనిలో భాగంగా మనకి వ్యవసాయము, అలానే పాడి పరిశ్రమ, అలానే మనకి చేపల పెంపకము, అనుబంధ రంగాలపై మనకి ఎక్కువగా ఈ యొక్క పథకం అనేది దృష్టి అనేది సాధిస్తుందండి. అలానే మనకి అనేక అంశాల్లో భాగంగా దీంట్లో ఆ వంద వెనకబడిన జిల్లాలు అనేది ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో మనకి అభివృద్ధి చేస్తారండి. వంద జిల్లాలు అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి కూడా మనకి ఒక ప్రత్యేకమైన బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది. చరిత్ర అనేది ఎలా అంటే ఈ యొక్క పథకం అనేది ప్రధానమంత్రి ఆలోచనలో ఎలా ఏర్పడిందంటే, ప్రధానమంత్రి గారు అంతకుముందు యాస్పిరేషనల్ డిస్టిక్ ప్రోగ్రామ్ అనే దాన్ని ఆయన ప్రేరణ నుంచి తీసుకొని ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనేది ప్రవేశపెట్టడం అనేది పథకం అనేది ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. ఇది ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లు అనేది మనకి ఈ పథకాన్ని అనేది అమలు చేస్తున్నారు. అదే సంవత్సరం ఆర్థిక సంవత్సరం ఇప్పుడైతే బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారో ఆ సంవత్సరం నుంచి ఆరు సంవత్సరాల పాటు ఈ యొక్క పథకాన్ని అనేది మనకి కొనసాగిస్తున్నారు. అయితే మనకి దీనిలో భాగంగా మనకి ఈ పథకము ప్రవేశపెట్టడానికి ప్రధానమైన వెనకాల బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈ యొక్క ప్రధాన ప్రధానమంత్రి గారి ఆలోచనలో అంతకుముందు యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ అనే దాన్ని ఆయన ప్రారంభించారండి. అది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం అనేది జరిగింది. దీని లక్ష్యం దేశంలో ఉన్న వెనక వెనకబడిన జిల్లాలు ఏవైతే ఉంటాయో ఆ వెనకబడిన జిల్లాలు అనేది అభివృద్ధి చేసి ప్రజల జీవన ప్రమాణాలు అనేది మెరుగుపరచడం అండి. దానిలో భాగంగానే దాని నుంచి ప్రేరణగా తీసుకొని మనకి కొత్తగా ప్రవేశపెట్టిన పథకమే మనకి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అండి. దీనిలో భాగంగా ఏదైతే మనకి యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రాంలో ప్రేరణగా తీసుకొని ఈ పథకాన్ని అనేది మనకి కొత్త పథకాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. నేను ఇప్పుడు యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాం గురించి కూడా మీకు ఒకసారి చెప్తానండి. ఇది రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశపెట్టారు. దీనిలో భాగంగా మనకి వెనకబడిన జిల్లాలను అభివృద్ధి చేసి అక్కడ ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళ జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తారండి. మొత్తము నూట పదిహేడు జిల్లాలు అనేది దాంట్లో ఎంపిక చేస్తే మనకి ప్రధానమంత్రి కృషి ధనధాన్య కృషి యోజనలో మనకి పది మొత్తం వంద జిల్లాలు, అలానే మనకి ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాంలో వచ్చేసరికి జిల్లాల సంఖ్య వచ్చేసరికి నూట పదిహేడు జిల్లాలండి. ఈ రెండింటికి ఇక్కడేమల్లా మనకి విద్య, ఆరోగ్యము, అలానే మనకి పోషకాహారము, వ్యవసాయము, అలానే మౌలిక వసతులు వెనకబడిన జిల్లాలనేది ఆ పథకంలో ఈ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాం అభివృద్ధి చేస్తే, ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో మనకి కేవలము ఈ యొక్క వంద జిల్లాలనేది వ్యవసాయ ఆధారిత జిల్లాలనేది అభివృద్ధి చేయడం అనేది మనకి ప్రధానంగా జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి ఈ యొక్క డేటాలు కనుక చూస్తే మనకి డేటా ఆధారిత పాలన అనేది ప్రధానంగా యాస్పిరేషన్.
డిస్ట్రిక్ట్ ప్రోగ్రాంలోను అలానే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో జరుగుతుందండి. అంటే మనకి ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి ప్రతి డేటాను కూడా వాళ్ళు కలెక్షన్ అనేది చేస్తారు. అలానే మనకి ఆ జిల్లా ప్రతి జిల్లాకు కూడా ఒక ర్యాంకింగ్ అనేది ఇస్తారండి. వాటి పురోగతిని అనేది ఇప్పటికప్పుడు మానిటరింగ్ అనేది చేస్తూ ఉంటారు. అలానే మనకి ప్రధానంగా ఈ యొక్క ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్స్ కనుక చూస్తే మన ఇంకా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన ఇంకా ఏ జిల్లాలు అనేది ప్రకటించలేదు కాబట్టి నేను ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్స్ అనేది ఎలా చేశారో దాని నుంచే ఇది వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. అక్కడ ప్రధానంగా మనకి అక్కడ కీ హైలైట్స్గా ఏమైతే మనకి ఆలోచనలు అనేది వ్యక్తపరిచారంటే ఆరోగ్యము, పోషకాహారము, విద్య, వ్యవసాయము, నీటిపారుదల, అలానే మౌలిక వసతులు, ఆర్థిక వ్యవస్థ, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇంక్లూజను, అలానే మనకి స్కిల్ డెవలప్మెంట్ అనేది మనకి ప్రధానంగా అక్కడ ఈ యొక్క అనేక అంశాల్లో తీసుకున్నారండి. అయితే మనకి దీనిలో భాగంగా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాంలో మనకి అనేక ప్రయోజనాలు కూడా జరిగినాయి. దానిలో భాగంగా ఒకటి పాఠశాలల అభివృద్ధి అనేది జరిగింది, హాస్పిటల్ స్థితి అనేది మెరుగత మెరుగుతం అనేది జరిగిందండి. అలానే మనకి రైతులకు సాంకేతిక సేవ కూడా అందించారు. అలానే మనకి నీటి వనరులు అనేది పెరగటం అనేది జరిగింది. బలహీన వర్గాలకు మరీ ముఖ్యంగా ఆర్థిక విద్యా అవకాశాలు అనేది పెరగటం అనేది జరిగిందండి. ప్రతి జిల్లా తమ బలహీనతల ప్రకారము అభివృద్ధి అనేది సాధించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనము ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలోకి వస్తే కనుక ఇక్కడ కూడా మనకి అనేక కీ అంశాలు ఉన్నాయండి. దాంట్లో ప్రధానమైన అంశాలు చెప్పుకుంటే మనము జిల్లాల District Ranking System అనేది దీంట్లో ప్రవేశపెడుతున్నారు. జిల్లాల పనితీరు ర్యాంకింగ్ ద్వారా మనకి ఈ యొక్క డేటా అనేది పరిశీలిస్తారండి. అలానే మనకి డేటా ఆధారంగా పథకాలు అనేది అమలు చేయడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు డేటా అనేది ఏ జిల్లాకు ఆ జిల్లా డేటా తీసుకుంటేనే వాటిలో వ్యవసాయ ఆధారిత కుటుంబాలలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, అలానే మిగతా వాళ్ళందరూ వీళ్ళు ఇంటికి వచ్చి ఎంతమంది ఉంటున్నారు, అలానే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆదాయాలు ఏంటి, వ్యయాలు ఏంటి అనేది అన్ని విషయాలు కూడా వాళ్ళకి తెలియటానికి అనేది అవకాశం ఉంటుందండి. దీనిలో భాగంగానే ప్రధానమంత్రి ఈ యొక్క ధనధాన్య కృషి యోజనలో మనకి డేటాకి సంబంధించి డేటా గవర్నెన్స్లో భాగంగా ఆ డేటా అంతా యూటిలైజేషన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. అలానే మనకి డేటా కలెక్షన్ కూడా దీంట్లో చేస్తున్నారండి. మరీ ముఖ్యంగా వ్యవసాయ మంత్రిత్వ శాఖకు సంబంధించిన డేటా, అలానే నాబార్డు నాబార్డు అనేది మనకి మరీ ముఖ్యంగా ఈ యొక్క వ్యవసాయాలకు సంబంధించి పెద్ద బ్యాంకులకి రుణాలు ఇస్తుందండి. ఆ నాబార్డు డేటా కూడా మనకి కీలక డేటా అనేది కూడా వీళ్ళు తీసుకుంటున్నారు. అలానే ఫైనాన్షియల్ సర్వీసెస్ శాఖ వారు కలిపి ఇచ్చే డేటాను కూడా కలెక్షన్ అనేది చేస్తారండి. అలానే ఈ ఒక్క పథకాలకు భాగంగా జాయింట్ ఎక్స్క్యూషన్ కూడా మనకి ఏర్పాటు అనేది చేస్తున్నారు. జాయింట్ ఎక్స్క్యూషన్ అంటే మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేది కలిసి మనకి ఈ యొక్క పథకాన్ని అనేది సంయుక్తంగా అమలు చేయడానికి మనకి నిర్ణయించడం అనేది జరిగిందండి. అలానే మనకి ఫండింగ్ ప్రభుత్వ పథకాల నుంచే ఈ యొక్క ఈ యొక్క పథకాన్ని అనేది మనకి అమలు చేయబోతున్నారు. అలానే మనకి మరీ ముఖ్యంగా చూస్తే కనుక ప్రత్యేక భవిష్యత్తులో కూడా ప్రత్యేక కేటాయింపులు అనేది దీనికి చేయబోతున్నారండి. ప్రస్తుతానికి మాత్రం ఆరు సంవత్సరాలకు మాత్రము ఇరవై నాలుగు వేల రూపాయలని ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనకి ఖర్చు వేయబోతున్నారు. అలానే మనకి దీంట్లో భాగంగా అనేక అంశాలు, లక్ష్యాలు కూడా మనకి నిర్ణయించుకున్నారండి. దాంట్లో మనకి ఉత్పాదకత అనేది పెంచడము, ఏదైతే మనకి వెనకబడిన జిల్లాలు వంద జిల్లాలు అనేది గుర్తిస్తారో ఆ వంద జిల్లాల్లో వీళ్ళు ప్రధానంగా మనకి ఉత్పాదకత అనేది పెంచేటట్లు చేస్తారు. అలానే దిగుబడులు కూడా మనకి పెంచడం అనేది జరుగుతుందండి. దానిలో భాగంగా మనకి క్రాప్ డైవర్సిఫికేషన్ అనేది చేస్తారు. పలు రకాల పంటలు అనేది ప్రోత్సహించడం అనేది జరుగుతుందండి. అలానే మనకి ఈ స్టోరేజీ గ్రామ స్థాయిలో మనకి స్టోరేజీ ఇన్ఫ్రా దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది క్రియేట్ చేస్తారు. దీనిలో భాగంగా మనకి గ్రామ స్థాయిలోనే గిడ్డంగులు అనేది ఏర్పడతాయండి. ఏదైతే ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో ఎంపికవుతాయో ఆ వంద జిల్లాల్లో ఇవన్నీ జరుగుతాయండి. ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే ఆరు సంవత్సరాల కోసం ఈ యొక్క దాదాపు ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది ఖర్చు చేయబోతున్నారు. అలానే మనకి ఆ యొక్క ఇప్పుడైతే మనకి దూర సిటీల్లోనే ఇప్పుడు గిడ్డంగులు అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఈ యొక్క పథకంలో భాగంగా మనకి గ్రామ స్థాయిలోనే గిడ్డంగులు అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అలానే మనకి ఇరిగేషన్ స్పెషాలిటీస్ కూడా మనకి మెరుగుదల అవుతాయండి. నీటి వనరుల సమర్థ వినియోగం కూడా ఈ పథకం ఆధారంగా మనము వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. అలానే మనకి క్రెడిట్ కూడా బాగా యాక్సెసిబుల్ అవుతుంది. అంటే రైతులకు తక్కువ వడ్డీకే రుణాలు కూడా అందించడం అనేది ఈ యొక్క పథకంలో ప్రత్యేకత అండి. అలానే మనకి చాలా ప్రయోజనాలు కూడా ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన వల్ల మనకి కలగబోతున్నాయి. మరి రైతుల ఆదాయం అనేది పెరుగుతుంది. అలానే పంటల నష్టం అనేది తగ్గుతుంది. అలానే నీటి వినియోగం అనేది సక్రమంగా జరుగుతుందండి. గిడ్డంగులు ఉండటం వల్ల మనకి పంట నిల్వ అనేది సులభం అనేది అవుతుంది. అలానే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అనేది కూడా మనకి బలపడటం అనేది జరుగుతుందండి. ఇది మనకి ప్రధానంగా మనకు ఇప్పుడు ఏదైతే ఉందో ప్రధానమంత్రి గారి యొక్క ముఖ్య ఆలోచనలో భాగంగా పుట్టిన పథకమే ప్రధానమంత్రి కృషి ధనధాన్య కృషి యోజన అండి. మీరు చూడండి, ఇది మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకి బడ్జెట్లు అనేది ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. అలానే మనకి దీంట్లో వ్యవసాయంతో పాటు అనేక ఇతర వాటికి కూడా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా వ్యవసాయానికితో పాటు పాడి పరిశ్రమ, చేపల పెంపకము వంటి అనుబంధ రంగాలపై కూడా ఈ పథకం అనేది దృష్టి సారిస్తుందని చెప్పడం అనేది జరిగిందండి. అంటే దీనిలో ప్రత్యేకమైనది ఏంటంటే వంద రకాల ఈ జిల్లాలు వెనకబడిన జిల్లాలను గుర్తించి తక్కువ పనితీరు గల వ్యవసాయ జిల్లాల్లో ఉత్పాదకతను అనేది పెంచడం అండి. అలానే పంటల వైవిధ్యాన్ని అనేది ప్రోత్సహించడం కూడా ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశము. మనం ఇంకా మాట్లాడుకోబోతున్న అంశాల్లో కూడా చాలా విషయాలు అనేది మనకి ఉన్నాయి. అయితే.
మనకి మరీ ముఖ్యంగా నీటిపారుదల నిల్వలు, అలానే గోదాముల సదుపాయాలు అనేది పెంచటము, అలానే రైతుల ఆదాయం అనేది పెంచటము, అలానే రుణ సదుపాయాన్ని అనేది నిర్ధారించి వాళ్ళకి ఎవరికైతే తక్కువ రుణం అనేది లభిస్తుందో ఆ రైతులందరికీ కూడా రుణం లభించేటట్లు చేయటము, గ్రామీణ ప్రాంతాల్లో వలసలు అనేది తగ్గించి పుష్కలమైన అవకాశాలు అనేది సృష్టించడం కూడా మనకి ప్రధానమంత్రి ధనధాన్య కృషి మనకి ముఖ్య ఉద్దేశం అండి. ఈ యొక్క పథకానికి చాలా లక్ష్యాలు అనేది ఉన్నాయి. కానీ కొన్ని ఇంపార్టెంట్ అయిన లక్ష్యాలు కనుక చూస్తే మనకి ఈ యొక్క గుర్తించిన వంద జిల్లాల్లో ఉత్పాదకత అనేది బాగా పెంచడము, అలానే పంటల వైవిధ్యాన్ని అనేది ప్రోత్సహించడం అండి. ఇప్పటికే చాలా రకాల మనకి విత్తనాలతో కూడా నకిలీ విత్తనాలతో రైతులు అనేది చాలా ఇబ్బందులు అనేది పడుతూ ఉంటారు. అలానే ఇతర ఏవి పురుగు మందులు ఎలాంటి వాడాలో కూడా వాళ్ళకి కొన్ని అంశాల్లో తెలియకపోవచ్చండి. దానిలో భాగంగా వాటికి సంబంధించి అన్ని అంశాలను, అంటే పంటలు ఏ సమయంలో ఎలాంటి పంట అనేది రైతు అనేది వేసుకోవాలనే దాని గురించి కూడా మనకి ఈ యొక్క ప్రధానమంత్రి కృషి ధన ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో భాగంగా మనకి ఈ యొక్క అంశాలు అనేది అమలు పరుస్తారండి. రైతుల ఆదాయాన్ని పెంచడము, అలానే మనకి రుణ సదుపాయాన్ని అనేది నిర్ధారించడము, గ్రామీణ ప్రాంతాల్లో వలసలను తగ్గించి పుష్కలమైన అవకాశాలు సృష్టించేటట్టు చేయడం కూడా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇది దాదాపు మనకి ఆరు సంవత్సరాల పాటు మనకి ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఇరవై ఆరు ప్రవేశపెట్టినప్పటికీ కూడా అదే సంవత్సరం నుంచి ఈ పథకం అనేది అమలు అవుతుందండి. అయితే మనకి వంద శాతము కూడా మనకి ఈ యొక్క కేంద్రం నిధులతోని ఈ పథకం అనేది అమలు చేయడం అనేది జరుగుతుంది. అలానే ఈ పథకము ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు అనేది ప్రయోజనం అనేది చేకూరుస్తుందండి. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు అనేది చేయూతను అందిస్తుంది. అలానే ఆ రైతులకు ఆర్థిక సహాయాన్ని, ఆర్థిక సాంకేతికతను అనేది అందించి పథకం అనేది పరిపుష్టిని అనేది చేస్తుందండి. రైతులకి సంబంధించి అనేక సమస్యలను కూడా పరిష్కరించేటట్టు చేయటం కూడా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ యొక్క ఏదైతే ప్రధానమంత్రి గారు ఎంతో గౌరవంతో ఈ యొక్క రైతులకి సంబంధించి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దీన్నే మనము పిఎండికేవై అని పిలుస్తామండి. దీన్నే మనం ప్రధానమంత్రి ధనధాన్య కృషి వికాస్ యోజన అని మనము పిలుచుకోవటం అనేది జరుగుతుంది. అయితే మనము పిఎం ధనధాన్య కృషి యోజన అని మనం సింపుల్గా ఈ పథకాన్ని అనేది చెప్పడం అనేది జరుగుతుందండి. అయితే మొత్తంగా మనకి ఈ యొక్క పిఎం ధనధాన్య కృషి యోజన రైతులకు కొత్త ఆశలు అనేది కలిగించే పథకం అండి. ఈ పథకం కనుక అమలవుతే రైతులు మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా మనకి బలపడుతుంది. అలానే ఈ పథకానికి సంబంధించి ఇటువంటి మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో చెప్పండి అండి. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన గురించి మీకు తెలియని విషయాలు అలానే మీకు తెలుసుకోవాలని అంశాలు కనుక ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇది ప్రధానంగా మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రవేశపెట్టిన పథకం అండి. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులోనే కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో మనకి ఏదైతే కేంద్ర బడ్జెట్ ఉంటుందో ఆ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరులోనే ఈ యొక్క పథకాన్ని అనేది ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. అలానే మనకి ఇది ఆరు సంవత్సరాల పాటు మనకి అమల్లో అనేది ఉంటుంది. దాదాపు మనకి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని అనేది మనకి అమలు అనేది చేయబోతున్నారండి. ఇది రైతుల ఆదాయాన్ని అలానే అనేక విధాలుగా మనకి వెనకబడిన వంద జిల్లాలు వ్యవసాయ ఆధారిత జిల్లాలు ఏమైతే ఉంటాయో వాటిని అన్నిటిని అన్ని విధాలు కూడా అభివృద్ధి చేయటమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అండి, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము. అలానే మీకు ఏదైనా విషయాలు కనుక తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ అనేది చేయండి. అలానే ఇది మీకు అర్థమైంది నేను ఆశిస్తున్నానండి, ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన గురించి. ఇది కనుక ఈ పథకం గురించి మీకు నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, అలానే తప్పకుండా షేర్ చేయండి friends. Thank you friends, thank you for all.